తాలివాహన బంధుమిత్రులందరికీ కూడా విజ్ఞప్తి గత లాగానే ఈ ఏడాది కూడా మార్చి రెండు వేల ఇరవై నాలుగులో పదవ తరగతి ఇంటర్మీడియట్లో పాస్ అయినటువంటి విద్యార్థులకి అంటే ఈసారి డెబ్బై శాతం పెట్టాం డెబ్బై శాతం ఆ పైన వచ్చినటువంటి విద్యార్థులకి అలాగే ఇంటర్మీడియట్లో కూడా డెబ్బై శాతం అంటే వెయ్యి ఏడు వందల యాభై మార్కులు సాధించిన విద్యార్థులకి ఇటు టెన్త్ క్లాస్ వాళ్ళకి ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్లో వాళ్ళు పాస్ అయిన వాళ్ళందరికీ కూడా ప్రతిభా అనేది ఏర్పాటు చేశాం ఈసారి కూడా మరి పిల్లలందరికీ కూడా ప్రోత్సహించడానికి క్యాష్ అవార్డు మొమెంటో మరి అదేవిధంగా మెరిట్ సర్టిఫికెట్ అందజేయాలని నెల్లూరు జిల్లా శాలివాహన సంఘం నిర్ణయించింది మరి ఇదే సందర్భంలో మన శాలివాహన సోదరి సరిత గారు సూపరింటెంట్ ఆఫ్ పోలీస్ సిఐడి గుంటూరు వారిని కూడా ఇన్వైట్ చేశాం ఆమె మంచి మోటివేటరు సో ఆమె విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తారు కాబట్టి నెల్లూరు జిల్లాలోని శాలివాహన విద్యార్థులందరూ కూడా టెన్త్ క్లాస్ వాళ్ళే కాకుండా బాగా చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులంతా కూడా హాజరై మరి ఈ యొక్క మోటివేషన్ క్లాస్ కూడా హాజరై దీన్ని సద్వినియోగం పరచుకోవాలని కోరుకుంటున్నాం మరి ఇదే సందర్భంలో తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి ఎలాంటి ఇబ్బందులు లేకుండా తల్లిదండ్రులకు కూడా విద్యార్థితో హాజరైనటువంటి తల్లిదండ్రులకు కూడా భోజన వసతి ఏర్పాటు చేయడమైంది ఈ నెల రేపు నెల జూలై పదమూడవ తారీఖున రెండవ శనివారం రోజున ఈ కార్యక్రమం మన శాలివాహన కళ్యాణ మండపంలోనే జరుగుతుంది కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మీరు సాధించినటువంటి మార్క్షీట్టు హాజరై ఈ అవకాశాన్ని వినియోగించవలసినదిగా కోరుకుంటున్నాం ఇట్లు నెల్లూరు జిల్లా శాలివాహన సంఘం పెళ్ళూరు శ్రీనివాసులు నేను నెల్లూరు జిల్లా కుమ్మర శాలివాహన సంఘానికి జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను ముఖ్యంగా నెల్లూరు జిల్లా శాని వాహన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభవార్త ఎందుకంటే మనం గత పన్నెండు సంవత్సరాల నుంచి పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా ప్రోత్సహించాలి వాళ్ళు ఉన్నత చదువుల్లో బాగా రాణించాలి వాళ్ళు జీవితాలు బాగుపడాలనే ఉద్దేశంతో నెల్లూరు జిల్లా శాలివాన సంఘం ఎంతో కృషి చేస్తూ ఉంది అందులో భాగంగా ఈ సంవత్సరం మన కొత్తూరులో మనచే బ్రహ్మాండంగా నిర్మించుకున్న కళ్యాణ మండపంలో ఈ యొక్క కార్యక్రమాన్ని పదమూడు ఈ జూలై పదమూడో తారీఖున రెండవ శనివారం ప్రతిసారి ఆదివారం ఏర్పాటు చేసేవాళ్ళం కానీ ఈసారి శనివారం ఏర్పాటు చేయడం జరిగింది దానిలో కూడా ఒక ప్రత్యేకత ఉంది ఏంటంటే మన శాలివాహన వాహన సోదరిని శ్రీమతి జీవికే సరిత గారు సూపర్ ఆఫ్ పోలీస్ సిఐడి డిపార్ట్మెంట్ గుంటూరులో ఆవిడ వర్క్ చేస్తుంది ఆమె మంచి మోటివేటర్ అంతేకాదు పిల్లల్ని ఉద్దేశించి మంచి భవిష్యత్తు కోసం ఆమె సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుంది అలాంటి సరిత మేడం గారు మన యొక్క పిల్లల్ని ఆశ్రయించేది కోసం మన కోసం ఆవిడ విజయవాడ నుంచి మన కళ్యాణ మండపానికి ఈ ప్రోగ్రాంకి ఆయనకు హాజరవుతుంది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని నెల్లూరు జిల్లా శాలివాహన విద్యార్థి విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మేము మరీ మరీ కోరుతున్నాం అంతేకాదు ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఎవరైతే జిల్లాలో పదో తరగతి ఇంటర్మీడియట్లో మొదటి స్థానాన్ని సంపాదిస్తారో వాళ్ళకి గోల్డ్ మెడల్ బంగారు పథకాన్ని కూడా వాళ్ళకి అందిడం జరుగుతుంది అదేవిధంగా రెండవ రెండవ స్థానం వచ్చిన వాళ్ళకి నగదు బహుమతి మూడవ స్థానం వచ్చిన వాళ్ళకి కూడా నగదు బహుమతి అంతేకాకుండా ఇంకా పొరవ మార్కులు సంపాదించడం అంటే ప్రోత్సాహ బహుమతులు కూడా ఉంటాయని చెప్పేసి ఈ యొక్క పత్రికంగా ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మన జిల్లా శాలివాహన అందరూ కూడా తెలియజేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా పదమూడవ తారీఖున ఉదయం తొమ్మిది గంటలకల్లా వచ్చేసినట్లయితే మన యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసుకునేదానికి ఎంతో అవకాశం ఉంటుందని చెప్పేసి మీ అందరినీ మరీ మరీ కోరుతూ సెలవు తీసుకుంటాం చాలా